అందరికీ నమస్తే ప్రతి ఒక్కరు కూడా ప్రతి సోమవారం రోజున ఆ శివుడి అనుగ్రహం మీకు కలగాలంటే ప్రతి సోమవారం సకల కోటి దేవతలు కలిసి ఉన్న ఆవులో ఆవులకు ప్రసాదం నైవేద్యంగా పెడితే మనకు చాలా అదృష్టం కలిసి వస్తుంది అదేవిధంగా చాలా మంచి జరుగుతుంది ఈ వీడియో చిరు వరకు చూడవలసింది కోసం మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయవలసింది కూర్చొని ధన్యవాదములు